Shri Sathya Sai జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి టౌన్ వీవర్స్ కాలనీ నందు గల ప్రభుత్వ బాలుర వసతి గృహమునందు ఉన్న 10వ తరగతి చదివే అబ్బాయి పాల్తే జగదీష్ నాయక్, వయసు 15 సంవత్సరాలు, తల్లి యశోదమ్మ రత్న నాయక్, తాండా తనకల్లు మండలంకు చెందిన అబ్బాయి. గత రాత్రి వేరే అబ్బాయి ఫోన్ తీసుకొని తన అమ్మమ్మ హైదరాబాదులో ఉన్నదని ఆవిడకు ఫోన్ చేసి మాట్లాడిన తరువాత తన స్నేహితులతో తనకు చదువుకోవడం ఇష్టము లేదని, తాను హైదరాబాద్లోని తన అమ్మమ్మ వద్దకు వెళతానని చెప్పడము జరిగిందని, తరువాత ఈరోజు ఉదయం హాస్టల్ సిబ్బంది వచ్చి చూడగా ఆ అబ్బాయి హాస్టల్లో కనిపించలేదని, ఆ అబ్బాయి గురించి వెతికి కదిరి టౌన్ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడమైనది. హాస్టల్ వార్డెన్ జయరామిరెడ్డి ఫిర్యాదు మేరకు కేసు రిజిస్టర్ చేయడమైనది. ఆ అబ్బాయి ఆచూకీ తెలిసిన వారు ఎవరైనా కదిరి టౌన్ సిఐ 9440796852 సెల్ నెంబర్కు లేదా hostel warden K Jayaramireddy cell 7780732031కు గాని సమాచారం ఇవ్వవలసినదిగా విజ్ఞప్తి చేయడమైనది. Inspector of police, Kadiri town PS.